Welcome to iDream. నా పేరు లుంబిని. స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? ఏది మంచి ఏది చెడు అని చెప్పేసి ప్రతి నిత్యం కూడా మీరు ఆలోచిస్తూ ఏదో ఒక డౌట్ఫుల్గా మైండ్ సెట్తో ఉంటే కనుక ఇలాంటి ఒక గురువు మీకు డెఫినెట్లీ కావాలండి. ఎందుకంటే ఆయన చెప్పే టాపిక్స్ డీల్ చేసే డిస్కషన్ అలా ఉంటుందన్నమాట. ఆయన మనతో పాటు ఉన్నారు అనంత సాయికృష్ణ గారు, Anantha Shakti founder, spiritual guru. Let's talk to him. Hello sir, నమస్కారం.
నమస్తే అండి.
పెళ్లి గురించి మాట్లాడాలని అనుకున్న ప్రతిసారి ఈ మధ్య కాలంలో నేను చూస్తున్నాను కదా, పెళ్లి అనగానే నెక్స్ట్ టాపిక్ డివోర్స్ గురించి వస్తుంది.
ఓకే. అవునండి.
ఆ, అది ప్రేమ పెళ్ళైనా లేదంటే పెద్దలు కుదిర్చిన వివాహమైనా సరే next is equal to divorce.
ఆ!
ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో అది వన్ ఇయర్కో, కొంతమంది త్రీ మంత్స్కే, కొంతమంది వన్ మంత్కే.
అవును.
అంటే ఇంత డెలికేటెడ్గా అయిపోయినాయి ఎందుకు ఆ రిలేషన్షిప్స్ కానీ లేదంటే పెళ్ళి మెయిన్గా. సో దాన్ని మీ అబ్జర్వేషన్లో మీరేం చెప్తారు దానికి?
అవును. అంటే పెళ్లి అంటే ఇప్పుడు ఎలాగుందంటే ఎక్స్‌పెక్టేషన్ లైఫ్ అనుకుంటున్నారండి.
ఉమ్.
పెళ్ళికి ముందు ఎలాగుండాలనుకుంటారో పెళ్లి తర్వాత కూడా అలాగే ఉండాలంటే కుదరదు. ఎందుకంటే పెళ్ళికి ముందు నువ్వు ఒక్కడే, పెళ్లి తర్వాత ఇద్దరవుతారు. ఇద్దరు అయినప్పుడు ఏమవుతుందంటే మీరు చాలామంది చూడండి, ఎక్కువ లవ్ మ్యారేజెసే డైవర్స్ ఎక్కువ అవుతుంది.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు పెళ్ళికి ముందు ఒకరికొకరు కమ్యూనికేషన్ ఉంటుంది. ఒకరు చిన్న తప్పు చేసినా కూడా దాన్ని అక్కడితో వదిలేసి జర్నీ స్టార్ట్ అవుతూ కంటిన్యూ అవుతూ ఉంటారు.
ఉమ్.
వాళ్ళ మీ వాళ్ళిద్దరి మధ్యనప్పుడు ఓ లవ్ అనేది ఉంటుంది, ప్రేమ అఫెక్షన్ అనేది ఉంటుంది. పెళ్లి తర్వాత ఏమవుతుందంటే రోజు రోజుకు రోజు రోజుకి ఇద్దరు వ్యక్తుల మధ్యన ప్రేమ అనేది తగ్గుకుంటూ వస్తుంది. ఆ తగ్గుకుంటూ వచ్చినప్పుడు ఏమవుతుందంటే చిన్న దాన్ని కూడా ఒక సమస్య మాదిరి తీసుకుంటారు వాళ్ళు. అప్పుడు ఏమవుతుందంటే చిలికి చిలికి గాని వాళ్ళు అంటారు చూడండి, దాన్ని డైవర్స్ వరకు తీసుకెళ్తారు.
ఉమ్.
అదే ఆఫ్టర్ మ్యా బిఫోర్ మ్యారేజ్ చూడండి, ఎంత పెద్ద గొడవ జరిగినా కూడా వన్ అవర్ లోపల ఇద్దరికి ఒకరికొకరు కాల్ చేసుకుంటారు. అదే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత చూడండి, వన్ వీక్ అయినా టెన్ డేస్ అయినా కాల్ చేసుకోరు.
ఉమ్.
ఎందుకంటే లవ్ అనేది ఎలాగుంటుందంటే మ్యారేజ్ బిఫోర్ ముందు ఉన్నట్టు మ్యారేజ్ తర్వాత ఉండదండి. ఎందుకంటే మ్యారేజ్ తర్వాత కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలు ఎలాగుంటాయంటే ఇద్దరు షేర్ చేసుకోవాలి, అలాగుండదు. ఎప్పుడైతే ఇద్దరు షేర్ చేసుకోకున్నప్పుడు ఉంటుందంటే కమాండింగ్ పెరిగిపోతుంది, నువ్వెంతో నేనెంత.
ఉమ్.
అలాంటప్పుడు ఏమవుతుందంటే ఫ్యామిలీలు అనేవి నిలబడవండి.
ఓకే. అంటే ఇప్పుడు దీనికి సొల్యూషన్ అంటే ఏం చెప్తారు? ఎందుకంటే మీరు అన్నట్టుగా ప్రేమ పెళ్ళిళ్ళు విడాకులు అవుతున్నాయి, ఓకే. ఈ మధ్య అరేంజ్డ్ మ్యారేజెస్ కూడా అవుతున్నాయి కదా, చాలా మటుకు అరేంజ్డ్ మ్యారేజెస్ కూడా నెక్స్ట్ కోర్టులో కలుద్దాం అన్నట్టుగా అయిపోతున్నాయి కదా.
అవును. దీంట్లో పేరెంట్స్ కూడా తప్పు ఉంటుందండి. ఎందుకంటే మ్యారేజ్ కంటే బిఫోరు అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ వాళ్ళ యొక్క ఒపీనియన్ కనుక్కొని మ్యారేజెస్ చేయాలి. ఎలాగుంటుందంటే ఒక ఆ, సంబంధం వచ్చింది, ఒక టూ ల్యాక్స్ ఇన్కమ్ ఉంది మంత్లీ అనేలోపు ఏమవుతుందంటే ఆ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోరు, అమ్మాయికి ఇష్టం ఉందో లేదో కనుక్కోరు.
ఉమ్. ఉమ్.
ఇక వాళ్ళు ఏం చేస్తారంటే ఇద్దరు యొక్క అభిప్రాయాలు కనుక్కోకుండా మ్యారేజ్ చేసేస్తారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ మ్యారేజ్ ఇద్దరికి అండర్స్టాండింగ్ లేకున్నప్పుడు ఫ్యామిలీస్ ఎలాగుంటాయండి, బాండింగ్ ఉండదు. సరే, అదే ఒకటి. ఇద్దరు భార్యాభర్తల మధ్యన సమస్య వచ్చినప్పుడు మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదండి.
ఇక్కడ మెయిన్ తప్పు జరిగేది ఎక్కడంటే మూడో వ్యక్తి ఎప్పుడైతే ఇన్వాల్వ్ అవుతాడో ఆటోమేటిక్‌గా అదొక ప్రాబ్లమ్ పెద్దగా అవుతది.
హ్మ్.
భార్యాభర్తల మధ్యన ఎప్పుడైతే ప్రాబ్లమ్ వస్తుందో ఆ సమస్య వాళ్ళిద్దరి మధ్యన ఉంటుంది కాబట్టి ఇద్దరు కూర్చొని మాట్లాడితే తొంభై శాతం ప్రాబ్లమ్స్‌కు అక్కడే పరిష్కారం అనేది దొరుకుతుంది. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకోకుండా వీళ్ళు వీళ్ళ పేరెంట్స్‌కు, వీళ్ళ ఫ్రెండ్స్‌కి చెప్తారు.
హ్మ్.
అక్కడ వాళ్ళ పేరెంట్స్‌కు, వాళ్ళ ఫ్యామిలీకి చెప్పినప్పుడు ఏమవుతుందంటే నాలుగో వ్యక్తి ఎప్పుడైతే దాంట్లో ఇన్వాల్వ్ అవుతాడో ప్రాబ్లమ్ అనేది పెరిగి పెద్దదయిపోతుంది. వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకోకుండా ప్రాబ్లమ్ ఎక్కడైనా తెలుస్తుంది కదా!
హ్మ్.
అలా కూర్చొని మాట్లాడుకోరు కాబట్టి ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువవుతున్నాయండి. అదేమవుతుందంటే పేరెంట్స్ అబ్బాయి పేరెంట్స్ అబ్బాయికి సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
అమ్మాయి పేరెంట్స్ అమ్మాయికి సపోర్ట్ చేస్తారు. వీళ్ళిద్దరు కూర్చొని వాళ్ళిద్దరిది తప్పుందని కూర్చొని మాట్లాడితే డైవర్స్ వరకు వెళ్ళవండి. డైవర్స్ అనేది ఇప్పుడు ఎక్కువైనా కానీ ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉంటారు. డైవర్స్ తీసుకున్నారు. ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారు. లేకపోతే మ్యారేజ్ చేసుకోకుండా ఉంటారు. ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత పరిస్థితి ఏంటి?
హ్మ్.
నీకు తోడు ఉండేది ఎవరు? ఎప్పుడు ఎప్పుడు ఎలాగుంటుందంటే డబ్బు ఉన్నంత వరకు ఫ్యామిలీలు బాగుంటాయండి. ఒకసారి ఒక వ్యక్తి దగ్గర కానీ, అబ్బాయి దగ్గర కానీ, అమ్మాయి దగ్గర కానీ ఎప్పుడైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుందో బయట వాళ్ళు ఎవరు ఉండరు. భార్యకు భర్త తోడు, భర్తకు భార్య తోడండి.
హ్మ్.
ఇప్పుడు మన పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు. అప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయంటే డబ్బులు లేవు. మళ్ళీ ఈరోజు వాళ్ళు అన్ని సంవత్సరాలు ఎందుకు అన్యోన్యంగా ఉంటారంటే అండర్స్టాండింగ్ అండి. భార్యాభర్తల మధ్యన ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వాళ్ళు మూడో వ్యక్తి దగ్గర చెప్పుకోరు. కాబట్టి అలాంటి భార్యాభర్తల యొక్క జీవితం అన్యోన్యంగా ఉంటుంది. ఇప్పుడు ఎలాగుంటుందంటే ప్రతి చిన్నగా ఇంట్లో ఏ విషయం జరిగినా కూడా ఇమ్మీడియట్గా వేరే వాళ్ళతో షేర్ చేసుకుంటారు.
హ్మ్.
ఆ షేర్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఒకటికి పది చెబుతారు వీళ్ళకి నెగిటివ్గా. మా ఇంట్లోనే ఇలాగే జరుగుతుంది, బయట సమాజంలో ఇలాగే జరుగుతుంది, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కూడా ఇలాగే జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు మా మైండ్ అనేది డైవర్ట్ అయిపోతుంది. ఆ డైవర్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది పెరుగుతూ పోతుంది.
హ్మ్.
ఇంక లాస్ట్కి ఒకరిపైన ఒకరికి ఇంట్రెస్ట్ లేకపోవడం లేదంటే డైవర్స్ వరకు వెళ్తున్నారండి.
కానీ దీన్ని ఏం చేస్తే సాల్వ్ అవుతుందంటారు? ఎందుకంటే డెఫినెట్‌లీ ప్రతి ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ ఉంటుందంటారు కదా!
అవునండి, అదే చెప్తున్నాను కదా, భార్యాభర్తల మధ్యలో డైవర్స్ వరకు వెళ్ళుకోకుండా ఉండాలంటే మూడో వ్యక్తి ప్రమేయం లేకోకుండా చూసుకోవాలండి.
హ్మ్.
భార్యాభర్తల బంధం అనేది తప్పించుకోకుండా ఉందండి. మన భారతదేశంలో సాంప్రదాయాలకు అత్యంత విలువ ప్రాధాన్యత ఉంది. ఇప్పుడు ఇతర దేశాల్లో చూడండి, అక్కడ మ్యారేజ్ పై మ్యారేజ్ యొక్క సిస్టమ్ పైన అంత అవగాహన ఉండదు. కొన్ని వీడియోలు చూస్తే తెలుస్తుంది మాకు, వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు డైవర్స్ తీసుకోవడం వల్ల, ఒంటరి లైఫ్లో లీడ్ చేయడం వల్ల.
హ్మ్.
వాళ్ళ యొక్క ఇప్పుడు ప్రతి ఒక్కరు మన భారతదేశం వైపు ఎందుకు వస్తున్నారంటే ఇక్కడ యొక్క సాంప్రదాయాలకు విలువ ఇచ్చి గౌరవం ఇచ్చి ఇక్కడ తెలుసుకోవడానికి వస్తున్నారు. బట్ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ కల్చర్ను ఫాలో అవుతున్నారు.
హ్మ్.
వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఇతర దేశాల్లో చూడండి, వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, ప్రాపర్టీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ప్రేమతత్వంలో అక్కడ తెలియదు వాళ్ళకు, ఈ రిలేషన్ యొక్క బాండింగ్ తెలియదు. కాబట్టి వాళ్ళు అవన్నీ వెతుక్కుంటూ మన దేశం వైపు వస్తున్నారు, మన యొక్క కల్చర్ని వాళ్ళు ఫాలో అవుతున్నారు.
హ్మ్.
మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇతర దేశాల యొక్క కల్చర్లో ఆనందము సంతోషం ఉంటుందని భ్రమపడుతున్నారండి. కానీ ఎప్పటికైనా మన యొక్క దేశం యొక్క కల్చర్ అనేది ప్రపంచ దేశాలకు మార్గనిర్దేశం చూపిస్తుంది. దానికే భార్యాభర్తలు ఎప్పుడు ఎలాగ ఉండాలంటే వాళ్ళ మధ్యన ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మూడో వ్యక్తిని ఇన్వాల్వ్ చేయకోకుండా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అలాంటి భార్యాభర్తల బాండింగ్ అనేది వాళ్ళు ఉన్నంత వరకు ఉంటుందండి.
హ్మ్.
భార్యాభర్తలు అన్న తర్వాత ఎ- ఎటువంటి చిన్న గొడవలైనా కామన్ అండి ప్రతి ఇంట్లో. వాటిని ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్నారంటే నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ అక్కడ క్లియర్ అవుతాయి.
హ్మ్.
కూర్చొని మాట్లాడుకోరు కాబట్టి ఆ యొక్క సమస్యను బయట వాళ్ళతో డిస్కషన్ చేస్తారు. డిస్కషన్ చేసినప్పుడు ఏమవుతుందంటే దానికి ఇంకో పది రకాలుగా యాడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే బయట వాళ్ళు అనేది మైండ్ డైవర్ట్ చేస్తారు. ఈ మైండ్ డైవర్ట్ చేస్తారు కాబట్టి విడాకుల వరకు వెళ్తుందండి.
ఓకే. కానీ ఇక్కడ మళ్ళీ పెళ్లి అనంగానే ఆహ్, ఇప్పుడు విమెన్ సైడ్ చూస్తుంటే ఫ్రీడమ్ గురించి మాట్లాడతారు. ఆ టాపిక్ వస్తది.
అవును.
అలాగే మేల్ వచ్చేసి వాళ్ళ ఈగో చూపిస్తారు. వాళ్ళ కమాండింగ్ నేచర్ చూపిస్తారు. ఈ రెండు క్లాష్ అయినప్పుడు డెఫినెట్‌లీ ఆ బాండింగ్ అనేది విడిపోతుంది కదా! అక్కడ ఏం చేయొచ్చు? ఎందుకంటే ఇప్పుడు పాస్ట్ టెన్, ఫిఫ్టీన్ ఇయర్స్ నుండే ఎక్కువగా చూస్తున్నాం మనం గదా!
అదేనండి. కంపేర్ చేసుకుంటారు. నువ్వెంత నేనెంత అన్నప్పుడు ఏమవుతుందంటే, నువ్వు సంపాదిస్తున్నావు, నేను సంపాదిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎంత డబ్బు తెస్తున్నావు, నేనెంత డబ్బు తెస్తున్నాను అన్నప్పుడు అక్కడ ఏముంటుందంటే ఆహ్, ప్రేమతత్వానికి అనేది వాల్యూ ఉండదు. వైఫ్ పైన హస్బెండ్‌కి వాల్యూ ఉండదు. హస్బెండ్‌కి వైఫ్ పైన వాల్యూ ఉండదు. అక్కడ ఏమంటే పెళ్లి బంధం అనేది అక్కడ వ వదిలేస్తారు. నువ్వు లేకపోయినా నేను నేను సంపాదిస్తున్నాను కాబట్టి నా డబ్బుతో నేను లైఫ్ లీడ్ చేసుకోగలను అనుకుంటారు. అది భ్రమ అండి.
హ్మ్.
ఇప్పుడు ఏజ్ ఉంది కాబట్టి కనిపిస్తుంది. ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత నీకు సపోర్ట్‌గా ఉండేవాళ్ళు ఎవరు? ఇవన్నీ ఒక వాళ్ళు కూర్చొని ఒక పదిహేను నిమిషాలు వీటి గురించి డిస్కషన్ చేసుకున్నారనుకోండి, డైవర్స్ తీసుకోరండి.
హ్మ్.
వాళ్ళు ఏమంటే ఎప్పుడైతే గొడవ స్టార్ట్ అవుతదో ఇంక వాళ్ళు కూర్చొని మాట్లాడుకోకపోవడం వల్ల ఇన్ని సమస్యలనే వస్తున్నాయండి.
ఓకే. ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని కోరుకుంటారు.
<laughs>
కాకపోతే అంటే లైఫ్‌లో ఏది చూసినా కూడా ఎండ్ రిజల్ట్ సంతోషం ఉండాలి. సంతోషంతో లైఫ్ సాగాలి అని కోరుకుంటారు కదా!
ఆ!
కానీ చాలామంది అది మిస్సింగ్ ఉంది లైఫ్‌లో.
ఓకే.
అంటే ఏది చేస్తే సంతోషం కోసము, ఇది చేస్తే సంతోషం వస్తుందో, అది చేస్తే సంతోషం వస్తుందో అని సంతోషం కోసం వెతుక్కుంటాం కానీ ఆ ఎండ్ రిజల్ట్ మాత్రం రావట్లేదు.
ఆ!
దీని వెనక ఏంటి? అండ్ అందరూ ఇలా ఎందుకు అవుతున్నారంటారు?
మీరే అడిగారు సంతోషం కోసం వెతుకులాడుతున్నారని. సంతోషం గురించి వెతుకుతున్నారు కాబట్టి మనిషికి కష్టాలండి.
<chuckles>
సంతోషం అనేది అన్‌పర్మనెంట్ అండి. ఇప్పుడు మనం ఒకటి కావాలనుకున్నాము. అది మనం పొందిన తర్వాత మన కోరిక అనేది అక్కడితో ఆగిపోదు.
హ్మ్.
ఇంకో దాన్ని కోరుకుంటాము. అది పొందిన తర్వాత మళ్ళీ అక్కడితో ఆగిపోదు. ఇంకోటి కోరుకుంటామండి.
హ్మ్.
కాబట్టి మనిషి ఎప్పుడైతే తనకు కావాలనుకున్నది కోరుకుంటాడో అది దక్కినంత వరకు మనిషి సంతోషంగా ఉంటాడు. దాని గురించి ఎప్పుడైతే మైండ్ డైవర్ట్ అయిపోయి ఇంకోటి కోరుకుంటాడో సమస్యలు ఎదురవుతాయి.
ఓకే.
దానికే మనిషి అనేవాడు ఎప్పుడు సంతోషం వెంట పడకూడదండి. ఆనందం వెతుక్కోవడానికి ట్రై చేయాలి.
హ్మ్.
సంతోషానికి ఆనందానికి డిఫరెంట్ ఏంటంటే సంతోషం అనేది అన్‌పర్మనెంట్. బట్ ఆనందం అనేది అలా కాదండి.
హ్మ్.
ఈ ఆనందం అనేది ఎప్పుడు తెలుస్తుందంటే ఒక స్పిరిచువల్ జర్నీ ఉన్న వాళ్ళకి ఆనందం యొక్క ఇంపాక్ట్ తెలుస్తుంది అనమాట. అంటే సంతోషం అనుకోండి, ఇప్పుడు మనకి ఇది పొందాము, నెక్స్ట్ ఇంకోటి కోరుకుంటాము, అది పొందిన తర్వాత ఇంకోటి కోరుకుంటాము.
ఇంకొకటి.
ఆనందం అనేది అలా ఉండదు.
హ్మ్.
మన దగ్గర ఏదైతే ఉందో దాన్ని మనము సాటిస్ఫాక్షన్ లైఫ్ లీడ్ చేస్తాం అనమాట. ఓహో, నేను కోరుకుంది నా దగ్గరికి రాలేదు, ప్రజెంట్ ఇది ఉంది, దీంతోనే సాటిస్ఫాక్షన్ లైఫ్ లీడ్ చేద్దామనే దాంట్లో ఉంటారన్నమాట.
అంటే సాక్షిభూతంగా ఉంటారన్నమాట.
హ్మ్.
దానికి ఎప్పుడైనా చూడండి, ఈ స్పిరిచువల్ భావనలో ఉన్న వాళ్ళకు వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు, ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు, దేని గురించి తాపత్రయం ఉండదు, చేయవలసింది చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళు పొందేదైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పొందుతూ ఉంటారండి.
ఓకే. మిమ్మల్ని చూస్తున్నాం కదా, ఎక్కువగా ఎక్స్ట్రీమ్గా అనిపించరు ఎప్పుడు. ఆహ్, ఎప్పుడు కోపం కానీ లేదంటే ఏదైనా ఎమోషన్స్ కానీ ఎక్కువగా బయటకు తెలియవు. అంటే ఎప్పుడు నవ్వుతూ అలా ఉంటారు. అంటే దాని వెనక రీజన్స్ ఏముంటాయి సార్?
అంటే సాధన అండి.
హ్మ్.
స్పిరిచువల్ జర్నీ అన్నప్పుడు ఏమవుతుందంటే మనిషికి తనెవరో తనకు తెలుస్తుంది. తనెవరో తనకు తెలిసినప్పుడు ఈ అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో కామము, క్రోధం, మోహం, లభం, మాత్సర్యం అనేటివి అవి మనలో రోజు సాధన చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనలో ఉన్నటువంటి ఈ అరిషడ్ వర్గాల యొక్క తత్వం బయటికి వెళ్ళిపోతుంది అనమాట.
హ్మ్.
వాటి ప్లేస్లో ప్రేమతత్వము, కృతజ్ఞతాభావము, క్షమాగుణం అనేటివి వస్తాయన్నమాట. దానికి మనము ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళండి అని ఎందుకు చెప్తున్నామంటే చూసే ప్రతి దాన్ని సాక్షిభూతంగా చూడగలుగుతాడు.
హ్మ్.
ఈరోజు డబ్బున్నా ఓకే, బాధలున్నా ఓకే, ఈ బాధలు ఈరోజు ఉన్నాయనుకోండి, రేపటి రోజు నా నుండి తొలగిపోతాయని ఒక కాన్ఫిడెన్స్లో ఉంటారనమాట. కానీ ఈ స్పిరిచువల్ జర్నీ ఎవరైతే ఉన్నారో ఆధ్యాత్మికంగా ఉన్నవాళ్ళు, తత్వం తెలియని వాళ్ళు ఏముంటారంటే ప్రతి చిన్నదానికి సమస్యలు సమస్యలని బాధపడుకుంటూ ఉంటారనమాట.
హ్మ్. అవును. కానీ ఆ సాధనలో ఏం చేస్తారని? ఎందుకంటే ఆహ్, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మీరు అన్నట్టుగా కృతజ్ఞతా భావం ఉండాలి అని చెప్పేసి.
అవునండి.
ఇంకా స్టైలిష్‌గా చెప్పాలంటే ఇన్‌స్టాగ్రామ్ లాంగ్వేజ్‌లో చాలామంది గ్రాటిట్యూడ్ జర్నలింగ్ అని అంటూ ఉంటారు.
అవును.
సో, మార్నింగ్ లేచి ఆహ్, మనము ఎవరికైతే గ్రాటిట్యూడ్ చెప్పాలనుకున్నామో ఒక జర్నల్‌లో రాసుకోవడము, నేచర్‌కి గానీ, పేరెంట్స్‌కి గానీ, మనం జీవిస్తున్న లైఫ్‌కి గానీ.
అవును.
అంటే ఇది ఆల్రెడీ ఎప్పటినుండో ఉంది. ఇప్పుడేం కొత్తగా వచ్చింది కాదు కదా!
ఇది ఎప్పటి నుండో ఉంది. బట్ అప్పుడు ఏముండేదంటే వాళ్ళు దాన్ని ప్రాక్టికల్‌గా ఆహ్, దాన్ని పాటించేవాళ్ళనమాట.
హ్మ్.
దానికి వాళ్ళ లైఫ్ ఎప్పుడు ఆనందంగా ఉండేది. బట్ ఇప్పుడు ఎలాగున్నారంటే థియరీగా చూస్తున్నారు గానీ, మీరు చెప్పారు ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ అనేది.
హ్మ్.
ఇన్‌స్టాగ్రామ్‌లో థియరీ మాదిరి కనిపిస్తూ ఉంటది.
<chuckles> అవును.
ఆ కొటేషన్ చదివేటప్పుడు మాత్రం మనిషికి నేను ఎవరైనా చెయ్యాలి, ఈరోజు ప్రేమతత్వంతో ఉండాలి, కృతజ్ఞత భావంతో ఉండాలి అని అనుకుంటారు కానీ, జస్ట్ అది అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, మళ్ళీ వాళ్ళు యథా లైఫ్‌లోకి వచ్చేస్తారనమాట.
అవును.
అలాంటప్పుడు ఏమవుతుందంటే థియరీ వేరే, ప్రాక్టికల్‌గా వేరండి. మన వ్యక్తిత్వం మారాలంటే ఎప్పుడే కానీ ప్రాక్టికల్ లైఫ్‌లో ఉంటేనే మన యొక్క బిహేవియర్ అనేది చేంజ్ అవుతుందండి. ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు ఇప్పుడు. మీరు ఎవరికో ఒక నాలుగైదు సార్లు హెల్ప్ చేశారు. చేసిన ప్రతిసారి thank you చెప్తూ ఉంటారు.
హ్మ్.
అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఒక టెన్ టైమ్, లెవెన్ టైమ్ చేసినప్పుడు మీరు వాళ్ళకు రె రెస్పాండ్ అవ్వకోకుండా, హెల్ప్ చేయకోకుండా ఉండండి. వాళ్ళ బిహేవియర్ మారిపోతుంది.
హ్మ్.
మీరు టెన్ టైమ్ చేసిన హెల్ప్ కనిపించదు. వన్ ఆర్ టూ టైమ్ మీరు ఏదైతే చేయలేకపోతారో దాన్ని పట్టుకుంటారు వాళ్ళు.
అవును.
ఇప్పుడు బయట జరిగేది ఇదేనండి. అలాంటప్పుడు వాళ్ళకు కృతజ్ఞత భావం అనేది ఎక్కడుంది? లేదు.
హ్మ్.
కాబట్టి ఇలాంటి వ్యక్తులతో సహవాసం చేస్తే ఏమవుతుందంటే, మనకు కూడా బయట అనే ఇలాంటి వ్యక్తులు ఎదురవుతూ ఉంటారన్నమాట. యద్భావం తద్భవతి. అంటే ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే తత్వం బోధపడుతుందనమాట. అప్పుడు మనము బాధపడాల్సి వస్తుంది.
హ్మ్.
అరే నేను పదిసార్లు హెల్ప్ చేసినా కూడా నాకు thank you చెప్పినవాడు జస్ట్ నేను వన్ టైం హెల్ప్ చేయలేకోకుండా దానికి నన్ను తిడుతూ ఉన్నాడు కదా అని ఏమవుతుందంటే అక్కడ రియలైజ్ అవుతానమాట.
హ్మ్.
అప్పుడు మనం బాధపడము. ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు వాళ్ళ యొక్క క్యారెక్టర్ అదే కాబట్టి అనుకుని ప్రతి దాన్ని సాక్షిభూతంగా చూస్తూ వెళ్తారు.
ఓకే. అంటే ఈ ఆధ్యాత్మికత, స్పిరిచువల్ జర్నీ అని అంటున్నారు కదా, అది లైఫ్లో ప్రతిరోజు ప్రతిసారి మనము ఇంప్లిమెంట్ చేస్తూనే ఉండాలి కదా. ఎందుకంటే దాన్ని సపరేట్గా మనము ఎక్కడికన్నా ఓన్లీ వెళ్ళి స్పిరిచువల్ జర్నీ చేస్తున్నాం అన్నట్టుగా కాదు, లైఫ్లోనే దానితో పాటుగా వెళ్ళిపోతూ ఉండాలి కదా. సో అది ఎలా చేయాలి మనం?
వెళ్ళిపోతే అది మనలో ఒక పార్ట్గా తీసుకోవాలండి. మనం ఉదయం నిద్ర లేవగానే జస్ట్ మనతో మనం ఉండాలి. జస్ట్ పది నిమిషాలకు మనకు మనం కేటాయించుకోవాలి సమయం అనేది. మనకు మనం ఎప్పుడైతే సమయం అనేది కేటాయించుకుంటామో మనలో ఉన్న లోపాలు ఏంటి, మనలో ఉన్న ప్లస్లు ఏంటి అనేది మనకు తెలుస్తుంది.
ఉమ్,
అది తెలిసినప్పుడు ఏమవుతుందంటే అర్లీ మార్నింగే డిసైడ్ అయిపోతుంది. మనం చాలామంది చూడండి, ఇప్పుడు అర్లీ మార్నింగ్ మూడిగా నిద్ర లేచారనుకోండి, దాని ఇంపాక్ట్ ఆ రోజంతా ఉంటుంది.
ఉమ్,
దానికే స్పిరిచువల్ జర్నీలో ఎందుకు చెప్తున్నామంటే ఉదయం నిద్ర లేవగానే వాళ్ళు మెడిటేషన్ అయినా చేస్తారు, లేకపోతే పూజ అయినా చేస్తారు, లేకపోతే జస్ట్ అలాగా వాకింగ్ అన్నా వెళ్తూ ఉంటారు. ఈ వాకింగ్ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే చెట్లు ఇవన్నీ కల్పించినప్పుడు ఏమవుతుందంటే మనిషికి ఆ మైండ్లో ఉన్న స్ట్రెస్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉదయం మూడిగా నిద్ర లేచే వాళ్ళని చూడండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళతో గొడవ పడ్డము, అదే మూడ్లో బయటికి రావడము, బయట వాళ్ళతో ఇంపాక్ట్ సరిగా కమ్యూనికేషన్ అవ్వకపోవడము, ఇవన్నీ ఏమవుతుందంటే ఈవినింగ్ అయ్యేలోపు మనిషి అని కూడా మెంటల్గా డిస్టర్బ్ అయిపోతాడు.
ఉమ్,
ఇది ఏమవుతుందంటే మనిషికి తన యొక్క బిహేవియర్ వల్ల ఇంట్లో వాళ్ళు బాధపడ్డము, తన యొక్క సర్కిల్ బాధపడము, ఇవన్నీ జరుగుతుంటాయి అన్నమాట.
ఓకే. అయితే మనం సంతోషం గురించి మాట్లాడుతున్నాం కదా, సంతోషం అంటే మీ డెఫినేషన్ ఏంటి సార్?
సంతోషం అనేది అన్పర్మనెంట్ అని చెప్పాను కదా, దానికి ఇక్కడ స్టాప్ అనేది ఉండదు, ఎండింగ్ అనేది ఉండదు. ఈరోజు మన దగ్గర వంద రూపాయలే ఉందనుకోండి, వంద రూపాయలు కావాల్సింది కొనుక్కున్నప్పుడు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. రేపు ఉదయం ఏమో ఏమవుతుందంటే ఇంకో దాన్ని కోరుకుంటాం.
ఉమ్,
అక్కడ మన కోరికలు అనేవి అక్కడితో ఆగిపోవు. కోరికలు ఎప్పటిదాకా మన కంట్రోల్లో ఉంటాయో ఆ రోజు మనకు ఆనందం అనేది దొరుకుతుంది. సంతోషం వెతుక్కుంటూ పోయినాడంటే ఎప్పటికైనా మనిషికి దుఃఖానికే చేటండి. దానికి నేను ఏం చెప్తున్నా అంటే మనిషి సంతోషం వైపు పడుకోకుండా ఆనందం వైపు వెళ్ళండి. అప్పుడు ఏమవుతుందంటే మనిషి కూడా తనకి ఏది కావాలో తన క్లారిటీ ఉంటుంది. సంతోషం గురించి వెతుక్కుంటూ పోయినప్పుడు మనకు కావాల్సింది మనకు దొరకకున్నప్పుడు ఏమవుతుందంటే మనిషి మెంటల్గా డిస్టర్బ్ అవుతాడు.
ఉమ్,
ఇప్పుడు బయట చూడండి, మనం టెన్ టైమ్స్ మనం అనుకుని అనుకుని మనకి దొరికాయి, ఒక లెవెన్ టైం ట్వెల్త్ టైం మనకు దొరకలేకపోతే డిసప్పాయింట్ అయిపోతాం.
అవును.
బట్ ఆనందం అనేది అలాగ ఉండదు. మీకు హండ్రెడ్ టైం దొరకలేకపోయినా కూడా ఓకే ఇది నా వరకు వచ్చింది, ఈ రోజు రాకపోయినా రేపన్న వస్తుందని ఇలాంటి వ్యక్తిత్వంతో ఉంటారు.
దాన్ని కూడా అర్థం చేసుకుంటాం మనం.
అర్థం చేసుకుంటాం అంటే సాక్షిభూతంగా ఉండగలుగుతారు అనమాట. సంతోషంలో లేకోకుండా ఆనందంలో ఏముంటుందంటే ఒక వ్యక్తి స- సాక్షిభూతంగా చూడగలుగుతాడండి. దానికే సంతోషం అనేది అన్పర్మనెంట్ అండి. దాన్ని వదిలిపెట్టేసి ఎప్పుడైతే ఆనందం వైపు మనము జర్నీ చేస్తుంటామో ఆ రోజు ప్రతి ఒక్కరి లైఫ్ అనేది బాగుంటుంది.
అలాగే, thank you so much sir.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.